Okay, hi friends, welcome to our channel Valli Collections. ఈరోజు అయితే మన స్టోర్లోకి సరికొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. డోలా ఫ్యాబ్రిక్ జార్జెట్ శారీస్ అయితే వచ్చేసాయి మనకి. జస్ట్ 550 రూపీస్ అయితే ఇవి మనకి ఫ్రీ షిప్పింగ్ తోటి ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా బుక్ చేసుకోండి. దీంట్లో అయితే మనకి 8 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సేమ్ బ్లౌజ్ పార్ట్ అయితే చిన్న చిన్న బుటాస్ తోటి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో అయితే మోస్ట్ శారీ ఇది వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ తోటి అయితే ఇది ఒక వచ్చేసింది ఫ్రెండ్స్. దీంట్లో 8 కలర్స్ ఉన్నాయి. జస్ట్ 550 రూపీస్కి విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. All over India free shipping తోటి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి బార్డర్ అయితే ఇలా ఉంది. శారీ ఆల్ ఓవర్ అయితే మనకి ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసారు. చిన్న చిన్న థ్రెడ్ లైన్స్ కూడా ఇచ్చేసారు. సిల్వర్ జెరీ లైన్స్ ఇచ్చేసేసారు. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి green and with blue colour combination. ఇది వచ్చేసి మనకి పర్పుల్ అండ్ గ్రీన్ ఇచ్చేసారు బార్డరు. బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ రన్నింగ్ వస్తుంది. చిన్న చిన్న బుటాస్ తోటి అయితే ఇవ్వడం జరుగుతుంది. రన్నింగ్ బ్లౌజ్, బార్డర్ కూడా గ్రీన్ కలర్ అయితే ఉంది. దీంట్లోనే మనకి yellow and purple colour. Next pattern అయితే మనకి green, dark green plus beetroot colour తోటి బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా స్మూత్గా ఉంది. Summer wear, light weight collection. Small thread మనకి ఇలా సిల్వర్ వివింగ్ లైన్స్ అయితే ఇట్లా సిల్వర్ వివింగ్ తోటి అయితే ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ ప్యాటర్న్ అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye, thank you.